హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటి ఓపెన్ కాగానే ఇలా వస్తుంది అనుకుంటున్నారా? మీరు కూడా ఈ వెబ్సైట్ చూసే ఉంటారు, ఎందుకంటే యూట్యూబ్స్లో అలా సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అవుతుంది యాడ్స్. ఇలా మీరు కూడా చూసి డ్రెస్సెస్ చాలా బాగున్నాయి, వెస్ట్రన్ మోడల్ అని చూసి మోసపోకండి. ఎందుకంటే మా ఫ్రెండ్స్ వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి వాళ్ళు కూడా మోసపోయారు. చూసారు కదా ప్యాకేజ్ ఎంత బాగా చేసి ఇచ్చారో, కానీ ఓపెన్ చేసి ఏమొచ్చిందో మీరే చూడండి. మీకు ఫస్ట్లో చూపించా కదా, ఆ డ్రెస్ ఆర్డర్ చేశారు వాళ్ళు. ఇది కూడా వాళ్ళు క్యాష్ ఆన్ డెలివరీ పెట్టారు, అందుకే ఏదో ఒకటి పంపించాలని పంపించారు. ఒకవేళ ఆన్లైన్ పెట్టింటే వాళ్ళు ఇంకా రెస్పాండ్ కూడా అయ్యేవాళ్ళు కాదేమో, ఏం డెలివరీ కూడా చేసేవాళ్ళు కాదు. కాబట్టి మీరు కూడా ఒకవేళ ఇలాంటి యాడ్స్ చూస్తే, ఒకవేళ మీరు కూడా షాప్ చేద్దాం అనుకుంటే అస్సలు చేయకండి. ఇలా చాలా వస్తున్నాయి కాబట్టి మీరు కూడా ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఎందుకంటే ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. ఇప్పుడు చూసారు కదా ఏ ప్రోడక్ట్ వచ్చిందో, మీకు చూపించిన ఫోటోలో పెట్టినది ఏది, ఇది ఏది. అందుకనేసి మీరు కూడా ఇలా మోసపోకండి. అలాగా చూసారు కదా వెబ్సైట్ ఎంత బాగుందో, డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి రీజనబుల్ ప్రైస్లో. ఇలా చూసి మీరు నమ్మొద్దండి. ఈ వీడియోని వీలైనంత వరకు షేర్ చేయండి, ఎందుకంటే ఇది చాలా informative video. Thanks for watching. Keep smiling. Have a nice day. Bye friends.